మీ పేరేంది?
నా పేరు Sheikh Abdul Karim.
Sheikh Abdul Karim, very good name.
Karim.
చెప్పండి, మీరు ఫస్ట్ నుంచి ఏం చేసేవాళ్ళు?
ఫస్ట్ నుంచి నేను ఫస్ట్ నుంచి పొలాలు పని చేసేవాడిని.
ఆ, ఆ,
పొలాలు పైరు పంటలు పంటలు పెట్టేవాడిని.
ఆ,
మళ్ళా దేశాన్ని పోయి కంచర పనులు కొద్దేళ్ళు చేశా.
ఆ,
మళ్ళా వచ్చి బ్రహ్మంగారి కాడ కొయ్యి పని నేర్చుకొని దేశమంతా ఇళ్ళ పనులు అన్నీ చేసిన.
ఆహా, ఓకే, ఆ,
పదహారు మంది పిల్లకాయలు పనులు నేర్పిన, పదహారు మందికి సామాన్లు ఇచ్చిన, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసిన పదహారు మంది పిల్లకాయలకు.
ఆ, ఆ, వెరీ గుడ్, వెరీ గుడ్. ఆ,
ఇప్పుడు నన్ను తలుచుకుంటుంటారు వాళ్ళు. ఫోన్ చేస్తే ఏడ ఫోన్ ఫోన్ లేదని నాకు.
ఆ, ఆహాహాహా,
అది ఎలా అంటే అది అంటే నువ్వు అందరితో మాట్లాడకూడదు, లోకంలో ఎవరితో మాట్లాడకూడదు అంట.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వయసు అయిపోయిందంట, ఇంకా పది ఏళ్ళు ఉంటానంట నేను.
ఆహా, ఆ, ఆ,
వయసు అయిపోయింది కాబట్టి లోకంలో మాట్లాడితే వయసు ఇంకా తగ్గిపోయింది అంటున్నాడు వాడు వాడు.
ఆ, ఓహో. చెప్పండి, ఒక పద్యం చెప్పండి.
పద్యమా?
ఆ,
ఏ పద్యం?
కట్నం అడిగినోడికి ఏం చెప్తారో చెప్పండి. కట్నం అడిగినోడు మందలు ఏం చెప్పండి.
కట్నం అడిగినోడికి చెప్పు తీసుకొని చెప్పు తీసుకొని కింద పడేసి కొట్టాలా?
ఆ, ఆహా, అవునవును.
మీరు తీసుకోవాలా కట్నం?
అదిరా
ఉమ్,
అబ్బే.
ఇరువైపులు ఆ పక్క ఈ పక్క ఇరువైపులు ఖర్చు పెట్టి అమ్మాయి సొమ్ములు పెట్టి చేసుకొని వచ్చిన కడప జిల్లా ఎంగళాయపల్లి అమ్మాయిది.
ఆ, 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 ఆ,
కొత్తూరు ఎంగళాయపల్లి రెండు గ్రామాలకు భోజనాలు పెట్టి చేసుకొని వస్తే వాళ్ళ సాయి పిల్లోడు అని అనిపించుకున్నాను నేను ఆ
ఆ, ఉమ్,
ఉమ్.
పల్లెల్లో.
ఉమ్, ఓకే ఓకే.
సూపర్. అయితే మీరు మీరు ఊరంతటికీ ఆదర్శం అయిపోయారు అప్పుడే, కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకొని.
ఎందరికో చేసిన కట్నం లేకుండా.
ఉమ్,
ఇప్పుడు ఈ కొడుకులు అమ్మాయిని చూడకుండా నీ ఏవో ఎంత ఇస్తారా?
ఉమ్, ఉమ్, ఉమ్,
కట్నం సొమ్ము ఎంత ఇస్తారు, కట్నం ఎంత ఇస్తారు?
ఉమ్,
ఇరవై లక్షలు కట్నం అంట, ఇరవై సేలు బంగారం అంట.
ఉమ్, ఉమ్, ఆ, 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 ఆ,
ముసిరోడు వచ్చి చెప్పాడు ఒక ఆయన లోపల ఆయన, తాత అడగమంటే చెప్పినంతవరకు తాత ఇరవై ఐదు లక్షలు కట్నము, ఇరవై సేవలు బంగారు ఇచ్చిన మా అమ్మాయి నేను ఈయనన్నా.
ఆ, ఆ, ఉమ్, ఆ,
ఏనాయన అంతేనయ్యా, అమ్మాయికి ఇయ్యాలి వాడు.
ఆ, ఆ,
వాడు మీస పుట్టిన మగోడైతే అమ్మాయికి ఇచ్చి ఇరువైపులు ఖర్చు పెట్టి లోకులకు భోజనాలు పెట్టి చేసుకొని ఆ మహాలక్ష్మిని కూడా ఎంట వెంట పెట్టుకొని పోతే వాడు హీరో మగోడు.
ఆ, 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 ఉమ్, ఆ, ఉమ్,
లేకుంటే వాడు యథవ ఆడదానికంటే ఇంకా హీనమైన బతుకు అది కదా.
ఉమ్, ఉహుం, ఆ.